దేశ ప్రేమ Karnataka government Rayaprolu Subbarao గారు రచించింది. మాతృదేశం యొక్క గొప్పతనాన్ని గుర్తిస్తారు, దేశభక్తిని పెంపొందించుకుంటారు. ఈ యొక్క పాఠం యొక్క విశేషం ఏంటంటే జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అన్నారు పెద్దలు. అంటే జన్మనిచ్చినటువంటి తల్లి జన్మభూమి స్వర్గము కంటే గొప్పవని అర్థం అనమాట. ఎవరు ఎక్కడున్నా తన దేశాన్ని గౌరవించాలని, దేశ గొప్పతనాన్ని పొగడాలని ఈ యొక్క పద్యంలో చెప్పబడింది. ఏ దేశమేగినా ఎందు కాలిడినా ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవము. మనం వచ్చేసి ఎక్కడికి వెళ్ళినా, ఎలాంటి అధికారాన్ని పొందినా, మన భారతదేశం విడిచి వేరే దేశానికి వెళ్ళినా మాతృభూమి అయినటువంటి భారతదేశాన్ని పొగుడుతూ భారత జాతి గౌరవాన్ని నిలపాలి. ఏ పూర్వ పూర్వపుణ్యము ఏ యోగ బలము జనించినాడ వి స్వర్గ ఖండమున, ఏ మంచి పువ్వులన్ ప్రేమించినావో నిను మోసే ఈ తల్లి కనక గర్భమున. మనము పూర్వజన్మ సుకృతం చేత యోగ బలం చేత ఈ యొక్క భారతదేశం అనేటువంటి స్వర్గఖండంలో మనం పుట్టాము. ఇలాంటి దేశము మనలాంటి పౌరులు ఎక్కడా లేరనమాట. కాబట్టి మన దేశము చాలా గొప్పది. లేదురా ఇటువంటి భూదేవి ఎందు, లేరురా మన వంటి పౌరులు ఇంకెందు, సూర్యుని వెలుతురుల్ సోకనం సోకునందాక ఓడల జెండాలు ఆడునందాక, అందాక గల ఈ అనంత భూస్థలిని మన భూమి వంటి చల్లని తల్లి లేదు, పాడరా నీ తెనుగు బాలగీతములు, పాడరా ఈ నీ వీర భావి భారతము. అందుకే మన భారతదేశాన్ని భారతీయులను ఓడలపై జెండాలు ఎగురుతున్నంత వరకు, అంటే మన దేశంలో వచ్చేసి ఓడలపైన మన యొక్క దేశపు జాతీయ పతాకం ఎగురుతున్నంత వరకు, సూర్యుడు ఉన్నంత వరకు పొగుడుతూ భారతీయునిగా జీవించు అని చెప్తూ ఉన్నారనమాట. అంతులేని ఈ భూమిలో మన భారత భూమి లాంటి చల్లని తల్లి అనేటువంటిది లేదు. కాబట్టి మన దేశానికి సంబంధించిన గీతాలను పాడండి. అలాగే దేశానికి సంబంధించినటువంటి వీరగాథలను పిల్లలకు చెప్పండి. ఒకటి మూడు పద్యాలను కంఠస్థం చేయాలి. కొత్త పదాలు తెలుసుకుందాము. కనక గర్భము గౌరవము, పీఠం పూర్వపుణ్యం, భూమి భారతి భూస్థలి, భూమి భారతం సారీ భావి భారతం, యోగబలం, స్వర్గఖండ స్వర్గఖండ. తర్వాత అర్థాలు వచ్చేసి పీఠము అంటే అధికారము హో లేదా హోదా, ఒక అధికారంలో ఉండడం అనమాట హోదా. తర్వాత వచ్చేసి గౌరవము మర్యాద, పూర్వపుణ్యము ముందు జన్మలో చేసినటువంటి మంచి కలిగే మంచి వల్ల కలిగేటువంటి ప్రయోజనము, యోగ బలము తపస్సు వల్ల కలిగినటువంటి శక్తిని యోగ బలము అంటారు. స్వర్గము దేవలోకము, ఖండము భాగము, కనకము బంగారము, సూర్యుని వెలుతురుల్ సూర్యుని కిరణాలు, సోకు ప్రసరించు, అందాక అంతవరకు, అనంత భూస్థలి ఈ అనంతమైనటువంటి భూమి యందు.